Hello friends, welcome back to our channel. కొత్త మారుతి Eeco two thousand twenty five ఇప్పుడు మార్కెట్లో మరోసారి తన సత్తా చాటేందుకు సిద్ధమైంది. మధ్యతరగతి కుటుంబాలకు అనువుగా ఉండే ఈ వాహనం ఇప్పుడు మరింత ఆకర్షణీయంగా, ఆధునికంగా రూపుదిద్దుకుంది. మారుతి సంస్థ తన వినియోగదారులకు అందుబాటులో మైలేజ్లో ముందున్న కార్లు అందించడంలో ఎప్పుడూ ముందే ఉంటుంది. అదే దారిలో ఈ కొత్త ఈకో మోడల్ను కూడా తీసుకొచ్చింది. ఇది కేవలం కారు మాత్రమే కాదు, అవసరానికి అనుగుణంగా గూడ్స్ వాహనంగా కూడా ఉపయోగించుకునే వీలున్న ప్రత్యేకతతో వస్తోంది. ఈ రెండు వేల ఇరవై ఐదు వెర్షన్కు వచ్చిన ముఖ్యమైన మార్పులు చూస్తే మొదటగా బయట రూపంలో స్పష్టంగా కనిపిస్తాయి. ముందు భాగంలో గ్రిల్, హెడ్ లైట్స్ డిజైన్లో మార్పులు చేసి మరింత ఆధునికంగా మార్చారు. బంపర్ డిజైన్ కూడా స్టైలిష్గా ఉండేలా చేశారు. గతి దృఢతను పెంచేలా బాడీ స్ట్రక్చర్ను మార్గంగా మార్చారు. దీనివల్ల వాహనం డ్రైవింగ్ సమయంలో బలంగా, స్థిరంగా ఉండేలా మారింది. బూడిద రంగు, తెలుపు, నీలం వంటి కొత్త రంగులలో లభ్యమవుతోంది. ఇది కుటుంబ అవసరాలకు తోడుగా చిన్న వ్యాపారాలకు సరిపోయేలా రూపొందించబడింది. అయితే ఈసారి మారుతి సంస్థ అంతర్గతంగా కూడా చాలా మార్పులు చేసింది. డ్రైవింగ్ సీట్తో పాటు ఇతర సీట్లకు కూడా మంచి కుషన్ వసతి కల్పించారు. డాష్ బోర్డ్ డిజైన్ను కొత్తగా తీర్చిదిద్దారు. Multi information display, music system, power steering వంటివి కూడా పొందుపరిచారు. అయితే ఇది సింపుల్ డిజైన్ గల వాహనం కావడంతో అధిక ఫీచర్లను ఆశించకపోయినా అవసరమైన ఫీచర్లు మాత్రం అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా సీటింగ్ కెపాసిటీ బట్టి వేరియంట్లు అందుబాటులో ఉన్నాయి. ఏడుగురిని కూర్చోబెట్టే సామర్థ్యంతో పాటు బాగా లగేజ్ తీసుకువెళ్లే వీలు ఉంటుంది. భద్రత విషయానికి వస్తే ఈసారి ఈకోలో ప్రాముఖ్యత ఇచ్చిన అంశం అదే. Driver air bag, reverse parking sensors, seat belt reminder వంటి భద్రతా వ్యవస్థలు అందుబాటులో ఉన్నాయి. ముందు ధర కొంత తగ్గించి భద్రతకు ప్రాధాన్యత ఇచ్చిన మారుతి ఈ మోడల్తో మళ్ళీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీల హృదయాలను గెలుచుకుంటుంది. Strong body, multi point injection technology వంటి అంశాలు ఈ వాహనాన్ని నమ్మకంగా మార్చేశాయి. Two litre K series petrol engine ఉపయోగిస్తున్నారు. ఇది మంచి మైలేజ్ ఇచ్చే విధంగా ట్యూన్ చేయబడింది. ఇరవై కిలోమీటర్ల లీటర్ వరకు మైలేజ్ అందిస్తుందనే అంచనాలున్నాయి. ఇది మాన్యువల్ గేర్ బాక్స్తో లభిస్తోంది. సరిగ్గా భారత రోడ్లకు తగినట్లుగా రఫ్ అండ్ టఫ్ వినియోగానికి అనుగుణంగా రూపొందించారు. మెయింటెనెన్స్ ఖర్చు తక్కువగా ఉండటం కూడా ఈ వాహనానికి ప్రత్యేక ఆకర్షణ. ధర విషయానికి వస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు మారుతి ఈకో ప్రైస్ ఐదు పాయింట్ ఐదు లక్షల రూపాయల నుంచి ప్రారంభమవుతుంది. వేరియంట్ ఆధారంగా ఇది ఆరు పాయింట్ ఎనిమిది లక్షల వరకు వెళ్ళవచ్చు. ఈ ధరలో ఒక మల్టీపర్పస్ వాహనం దొరుకుతుందంటే అది మధ్యతరగతి కుటుంబాలకు మంచి అవకాశమే. పెట్రోల్ మోడల్తో పాటు సిఎన్జి వేరియంట్ కూడా అందుబాటులో ఉంది. సిఎన్జి వేరియంట్ అయితే ఇంకా తక్కువ రన్ కాస్ట్తో ప్రయాణించవచ్చు. మొత్తంగా చెప్పాలంటే కొత్త Maruti Eeco two thousand twenty five model తమ వినియోగదారుల అవసరాలను గుర్తించి తక్కువ ధరకే మల్టీపర్పస్ వాహనం కావాలనుకునే వారికి చక్కటి ఎంపికగా మారుతోంది. ఫ్యామిలీ ప్రయాణాల కోసం కావచ్చు, వ్యాపార అవసరాల కోసం కావచ్చు, ఈ వాహనం రెండు కోణాల్లోనూ మంచి పనితీరును చూపేలా రూపొందించబడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.